ఈరోజు పొన్నగంటి కూర పొడికూర తయారు చేసుకుందాము. ముందుగా పొన్నగంటి కూర కడిగి శుభ్రం చేసుకున్నాము. మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు వేసుకోవాలి, వేయించి పెట్టుకున్న పల్లీలు. అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ పౌడర్ని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో పన్నగంటి కూర వేసుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పన్నగంటి కూర ఉడికిపోయింది. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. చల్లబడాలి. చల్లబడ్డ తర్వాత వాటర్ అంతా పిండేసుకోవాలి. వాటర్ అంతా పిండేసుకుందాము. వాటర్ అంతా పిండేసుకున్నాము. ఈ రసంలోకి కందిపప్పు ఉడికించి పెట్టుకున్న రసంలోకి కలుపుకోవాలి. కలుపుకొని రసం చేసుకోవచ్చు. ఉడికించుకున్న కందిపప్పు పన్నగంటి కూరలోకి కలుపుకోవాలి. రెండు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఉప్పు వేసుకోవాలి. అలాగే పల్లీల కారం పొడి వేసుకోవాలి. మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా.
ఇప్పుడు అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు మూకుల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే నిలువుగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రబడే వరకు వేయించుకోవాలి. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు పన్నగంటి కూర, కందిపప్పు అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని వేసుకున్నాము. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన పన్నగంటి కూర పొడికూర రెడీ అయింది.